Audio Jungle.
Hi friends, నమస్తే అండి. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, సొంత కాళ్ళపై నిలబడాలనుకుంటున్నారా? మీ కుటుంబానికి మీరు కూడా అండగా ఉండి చేదోడు వాడో వాదోడుగా ఉండాలనుకుంటున్నారా? అయితే ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ఎందుకు అనుకుంటున్నారా? మన దివ్యాంగులు చాలామంది నాకు, మేడం ఇంకా మనం ఏమైనా చేయగలుగుతామా, కొంచెం కనుక్కొని మాకు వీడియోస్ చేసి పెట్టండి మేడం అన్నారు. బాగా ఆలోచించి సెర్చ్ చేసి సెర్చ్ చేసి అందరినీ అడిగి కనుక్కొని ఎట్లయినా మీకోసం ఏదో ఒక వీడియో చేయాలని, అది యూజ్ ఉండాలండో ఏదంటే అది పిచ్చి పిచ్చిగా నేనేం వీడియోలు చేయట్లేదు కదా, అది మీకు కూడా తెలుసు. కాబట్టి మన దివ్యాంగులు సకలాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఎవరైనా ఈ వీడియోని యూజ్ చేసుకోండి, ఓకేనా? మగ్గం వర్క్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో బాగా డిమాండ్ ఉన్న వర్క్ అన్నమాట మగ్గం వర్క్. ఒక బ్లౌజ్ కుట్టుకుంటేనే మనకి డిజైన్ చేపిస్తే రెండు వేలు మూడు వేలు ఆ డిజైన్ వర్క్ని బట్టి. తక్కువలో తక్కువ వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు అంటే తక్కువ ఫ్రెండ్స్, వర్క్ నేర్చుకోవాలే కానీ ముప్పై వేల రూపాయలు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కూడా రా రాదండి అంత ఇన్కము. మనము మనం కష్టపడి నేర్చుకొని, ఇష్టపడి కష్టపడి నేర్చుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కన్నా మనమేమి తక్కువ కాదు కదా. కాబట్టి ఫ్రీగా మగ్గం వర్క్ కర్నూలులో నేర్పిస్తున్నారు. అడ్రస్సు డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. మరైతే నా కోసం ప్లీజ్ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ మనం పాత వాళ్ళు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి, మొదల మన కోసం వీడియోస్ తీసుకొస్తుంది అని. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరైతే వీడియోలోకి వచ్చేద్దాం. కర్నూలులో ఫ్రీగా మగ్గం వర్క్ నేర్పిస్తున్నారు. కర్ కర్నూలులో ఉండే చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎక్కడి నుంచి ఎక్కడైనా కానీ నేర్చుకోవచ్చు అనమాట. పదహైదు రోజులు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మగ్గం వర్క్ నేర్పిస్తున్నారు. ఒక కిట్ తీసుకోవాలంట. నేను మేడంతో కూడా మాట్లాడాను. కిట్టు వాల్యూ థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. ఆన్లైన్లో నేర్పిస్తారంట, ఆఫ్లైన్లో కూడా నేర్పిస్తారు. నో ప్రాబ్లం, నేర్పిస్తాం మేడం, కిట్ అయితే తీసుకోవాలి అని చెప్పారు. రెండు వందల మందికి పైగా మేడం గారు చక్కగా అర్థమయ్యే రీతిలో ఇసుక్కోకుండా చక్కగా నేర్పించడం గమనార్హం. ఎవరంటే వాళ్ళు నేర్పించేస్తారండి, ఒకటికి రెండు సార్లు అడిగితే ఫ్రీ కదా అని చెప్పి విసుక్కుంటారు. కానీ ఆ మేడం అలా కాదు, రెండు వందల మందికి బాగా నేర్పించారు. సొంతంగా వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గరే పెట్టుకొని జీవనాధారం సాగిస్తున్నారు.
మన దివ్యాంగులు ఎస్పెషల్లీ బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చక్కగా కూర్చోవచ్చు, కూర్చొని మగ్గం వర్క్ చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఇప్పుడున్న అప్డేట్ పోటీ ప్రపంచానికి the best solution మగ్గం వర్క్. ప్రతిదీ బొటిక్ వాళ్ళు చూడండి ఎంత బాగా తీసుకుంటారో. ఒక టిప్ ఫ్రెండ్స్, మనము నేర్చుకున్న తర్వాత మన ఇళ్ళ దగ్గరే టైలరింగ్ అంగిళ్ళు ఉంటాయి కదా, అక్కడ కూర్చొని కూడా నేర్చుకొని చేస్తా నేర్చుకున్న తర్వాత చేస్తా ఉన్నాం అనుకోండి, అరే ఎవరో బాగా చేస్తున్నారే, బయట దానికన్నా తక్కువ తీసుకుంటే స్టార్టింగ్లో మనకి కస్టమర్లు క్రియేట్ అవుతారు. ఓకేనా? అవునా కాదా? ఎక్కడ రూపాయి తక్కువ ఉంటే అక్కడ తీసుకొని వర్క్ చేస్తారు, ఇస్తామన్నమాట మనము. కానీ మనం చేసేది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. తక్కువ తక్కువ చేస్తున్నామని చెడగొడితే వాళ్ళు ఎవరో ఒప్పుకోరు కదా. కానీ మన ఎక్కడైతే టైలరింగ్ షాపులు ఉన్నాయో అక్కడ చక్కగా మీరు నేర్చుకొని పెట్టుకుంటే the best, మంచి కస్టమర్లు క్రియేట్ అవుతారు. నా ఒపీనియన్ అనమాట. నేను పర్సనల్గా ఈ మగ్గం వర్క్ నేర్చుకోవడానికి ఏమైనా అనుభవం కావాలా, చదువు ఉండాలా? ఏమీ అక్కర్లేదు. ఎటువంటి నాలెడ్జ్ అక్కర్లేదు, ఎటువంటి చదువు అక్కర్లేదు. మీరు నేర్చుకోవాలని తపన తాపత్రయం ఉండాలి. అది మాత్రమే పెట్టుబడి అన్నమాట. పెట్టుబడి పెట్టి మీ కష్టాన్ని బాగా ఇష్టపడి నేర్చుకుంటే you all the best మీ అందరికీ. ఓకేనా? మగ్గం వర్క్ అండి, ఫ్రీ కోర్సెస్ మేడం గారు చెప్తారు. అడ్రస్ చెప్పేదా మరి? కర్నూలు షేరీనగర్ మెయిన్ రోడ్లో ఫస్ట్ సుంకాలమ్మ టెంపుల్ దగ్గర. ఎవరిని అడిగినా ఫ్రీ క్లాసెస్ మగ్గం వర్క్లు ఎక్కడ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. ఆ దగ్గరలోనే దగ్గరలో ఉందన్నమాట. ఇంకొకసారి చెప్తాను చూడండి, కర్నూలు షేరీనగర్ మెయిన్ రోడ్లో ఫస్ట్ సుంకాలమ్మ టెంపుల్ దగ్గరలో ఉంటుంది ఈ ఫ్రీ మగ్గం వర్క్. ఫోన్ నెంబర్లు చెప్తాను చూడండి, eight nine eight five one seven zero two seven six. ఓకేనా? Seven zero three two eight six seven one seven zero. మరొకసారి ఫోన్ నెంబర్లు eight nine eight five one seven zero two seven six, seven zero three two eight six seven one seven zero. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు చక్కగా ఈ మగ్గం వర్క్ నేర్చుకొని లైఫ్లో ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కర్నూలులో ఉండే మహిళలు మీ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మగ్గం వర్క్ నేర్చుకోవచ్చండి. ఈ వీడియో చూస్తున్న మన దివ్యాంగులు కావచ్చు, సకలాంగులు కావచ్చు, ఎవరైనా కానీ చక్కగా మీరు ఆన్లైన్లో ఆఫ్లైన్లో రెండు మేడం గారు మీకు నేర్పిస్తారంట. చక్కగా నేర్చుకోండి, లైఫ్లో ముందుకు పోండి.
మంచి మంచి విజయాలు మీ సొంతం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, మర్చిపోవద్దు. నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మరొక చక్కని వీడియోతో నేను మీ ముందుంటాను. Thank you.